వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బర్త్ డే వేడుకలు నెల్లూరు జిల్లా కలువాయిలో ఘనంగా నిర్వహించారు. కలువాయి మండల కేంద్రంలో జరిగిన వేడుకల్లో వైసీపీ నాయకులు, జగనన్న అభిమానులు, పిల్లలు, పెద్దలు భారీ ఎత్తున పాల్గొన్నారు. కలువాయి ఎంపీపీ లక్ష్మీదేవి, కలువాయి సర్పంచ్ పెంచలమ్మ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జగనన్న చేసిన గొప్ప కార్యక్రమాలు గుర్తు చేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. అదేవిధంగా రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేసుకునేందుకు కృషి చేస్తామని తెలిపారు.
పుట్టినరోజు సందర్భంగా ఇవాళ కేక్ కట్ చేసి ఈ కలువాయి మండలంలో ఎంపీటీసీ గారు, సర్పంచ్, జెడ్పీటీసీ, కలువాయి మన నాయకులు అందరూ కలిసి కేక్ కట్ చేసుకొని సంతోషంగా మేము పండుగ చేసుకొని జరిగినాము. కావున ఈ టాప్ వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని మేము అందరం కూడా కోరుకుంటూ ప్రజల తరఫున పోరాటం చేస్తామని.